ఇప్పుడు రెండవ ఆవృత్తిలోకి ప్రవేశిస్తున్నాం. అంటే ఎనిమిది రకాలుగా ప్రశ్నలు సంధించారు. ఎనిమిది రకాలుగాను సమాధానాలు సరిగ్గా చెప్పి కృతకృత్యుడయ్యాడు. ఇప్పుడు అలాగే మళ్ళీ ఎనిమిది అంశాలు అడుగుతారు రెండవ ఆవృత్తి. ఈసారి రెండవ ఆవృత్తి కాబట్టి పృచ్ఛకులు వారి వారి ప్రార్థనా శ్లోకాలు ఏమీ లేకుండానే ప్రత్యక్షంగా వారి ప్రశ్నని ముందుంచుతారు కాబట్టి ఆవృత్తాలు తొందరగానే నడుస్తాయి. మొదటి అంశం శ్లోక దర్శనం. మీనాక్షి గారు శ్లోకం మొదటి మొదటి భాగం చెప్తే అక్కడి నుంచి Avadhani గారు పూరిస్తారు.
Avadhani గారు, కిరీటినం గదినం చక్రిణం చ ఈ శ్లోకాన్ని మాకు పూర్తిగా సందర్శించేయండి.
కిరీటినం గజినం చక్రిణం చ అని చెప్పారు.
ఇక్కడ చాలా చక్కగా చెప్పారండి. ఎందుకంటే కిరీటినం గదినం అక్కడికే ఆపేసి ఉంటే రెండు శ్లోకాలు ఉన్నాయండి. అదే పదకొండవ అధ్యాయంలో రెండు శ్లోకాలు ఉన్నాయి. కిరీటినం గదినం చక్రిణం చ అని ఒక శ్లోకం మొదలవుతుంది, కిరీటినం గదినం చక్రహస్తం అని ఇంకో శ్లోకం మొదలవుతుంది. ఇలా భగవద్గీతలో చాలా కన్ఫ్యూజ్ చేసే శ్లోకాలు ఉంటాయండి మనకి. సేనయోర్ ఉభయోర్ మధ్యే అని మూడు శ్లోకాల్లో వస్తుంది. అలాగే మన్మనాభవ మద్భక్తో అని రెండు శ్లోకాలు మొదలవుతాయి. అలాగే సర్వ శ్రేయో విజ్ఞానం శ్రే శ్రేయాన్ స్వధర్మో విగుణః అని రెండు శ్లోకాలు ఉంటాయి. ఈ రకంగా కొంచెం ఉంది. అయినప్పటికీ కూడా వారు చక్రినంచ అని చెప్పడంతో శ్లోకాన్ని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కిరీటినం గదినం చక్రిణంచ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం.
సరైన సమాధానం అని ప్రాశ్నికులు ఆమోద ముద్ర వేశారు.
సరైన సమాధానం చెప్పారు Avadhani గారు.
ఈ శ్లోకాన్ని ఒక నిమిషం.
తరువాతి అంశం.
ఈ శ్లోకాన్ని అర్జునుడు కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని దర్శించినటువంటి పారావిష్యంలో చెప్పినటువంటి శ్లోకం అండి ఇది. కిరీటినం గదినం చక్రిణంచ ఆ శ్లోకాలన్నీ కూడా పదిహేనవ శ్లోకం నుండి ఒక నలభై ఐదవ శ్లోకం వరకు కూడా ఒక ధారాపాతంగా అలా అద్భుతమైనటువంటి వర్ణనతోటి పరమాత్మ యొక్క తత్వాన్ని మనకు అందులో తెలియజేశారండి. ఈ శ్లోకాలు కూడా చదవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. మన మనస్సుకు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. దాని అర్థం తెలుసుకున్నప్పుడు ఇంకా ఆనందాన్ని కలిగిస్తాయి. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంత దీప్తానలార్క ద్యుతిమ ప్రమేయం. ఇక్కడ ఏమంటున్నారు? దుర్నిరీక్ష్యం అంటున్నారు. అంటే అంత యొక్క అంత తేజస్సుతో నిండిపోయినటువంటి పరమాత్మని సామాన్య నేత్రాలతో చూడలేనటువంటి స్థితి నుండి దివ్య నేత్రాలు ప్రసాదించినప్పటికీ కూడా అర్జునుడు ఆ అనుభూతి చెందుతున్నాడంటే పరమాత్మ యొక్క వైభవం, పరమాత్మ యొక్క శక్తి ఎంత అయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మన ఆలోచనలకి అందనప్పటికీ కూడా మనం ఆలోచించడానికి ప్రయత్నించాలి కదా. ఏదో మనం ఒక వెయ్యి శ్లోకాలు వెయ్యి పద్యాలు చెప్తేనే మనం చాలా గొప్పగా భావిస్తున్నామే, లేదా ఒక క్రికెట్ మ్యాచ్ నెగ్గితేనే వాళ్ళని దేవుళ్ళ చూస్తున్నామే, లేదా ఒక చిన్న అభివృద్ధి చేస్తేనే వారిని ఒక భగవత్ స్వరూపిగా భావిస్తున్నామే, లేదా ఒక గ్రంథాన్ని చదివితేనే వారిని ఏదో అవతార పురుషుడనో లేదా కారణ జన్ముడనో ఎంతెంత పెద్ద పదాలు పెట్టేసి మనం చెప్తున్నామే. అటువంటి పరమాత్మ, అటువంటిది పరమాత్మ ఈ అన్నింటికి, సమస్త లోకాలకి, చతుర్దశ భువన బ్రహ్మాండాలకి కర్త అయ్యి అన్నింటినీ కూడా నడిపిస్తూ తన యొక్క శక్తిని అందరికీ కూడా ప్రసాదిస్తూ తీసుకువెళ్తున్నారు. పరమాత్మ యొక్క వైభవం ఎంతటిదండి ఒకసారి ఆలోచించుకోవాలి మనం. పరమాత్మని ధ్యానించడానికి కనీసం మూడు నిమిషాలు మనం రోజు వెచ్చించలేమండి. మూడు గంటలు సినిమా చూసేమంటే ఆనందంగా చూసేస్తాం, కానీ మూడు నిమిషాలు కూడా వెచ్చించలేనటువంటి నేటి కాలంలో కూడా మనం ఈ శ్రీశైల దేవస్థానం చేపట్టేటువంటి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ధార్మిక జాగరణను మన సమాజంలో పొందించుకుని మన సంస్కృతి వైపు, మన యొక్క ధర్మం వైపు ముందుకు ముందడుగులు వేసేటువంటి ప్రయత్నం చేద్దాం.
మంచి సందేశం Avadhani గారి నుంచి. కాకపోతే మామూలుగా సందేశాలు ఎవరైనా పెద్దవాళ్ళు ఇస్తూ ఉంటారు యువతకి. ఇక్కడ యువతే యువతకి సందేశం ఇస్తున్నారు కాబట్టి మరింత చొచ్చుకుని పోయే అవకాశాలు ఎక్కువ.